అంతేనోళ్ళ, రేవంత్ సార్కు పెద్ద అవార్డు ఇవ్వవలసిందే. ఇక ఆ అవార్డు ఎవరిత్తలేరని అనుకున్నాడో ఏందో గాని సినిమాలోతోని చెప్పి మరీ సన్మానం చేయించుకున్నాడు. అరే ఆవంటే అందరు అట్లనే అంటుర్రు. రేవంత్ సార్కు సినిమాలోలు ఇగో ఇట్లా సన్మాన కార్యం ముంగట పెట్టుకున్నారు. ఇది చెప్పి మరీ చేయించుకున్న సన్మానం అని వాళ్ళే అంటుర్రోల్లా. ఇప్పుడు ఒకసారి టింగ్ టింగ్ అని ఫ్లాష్ బ్యాక్ పోదాం. రేవంత్ సారు ముఖ్యమంత్రి అయినాక సినిమాలోల మీద పగబట్టినట్టే చేసిండా లేదా? అల్లు అర్జున్ అయితే ఒక్క రాత్రన్నా జైల్లో ఉంచేదాకా నిద్ర పోనే పోనన్నట్టు చేసిండు. పేరు మర్చిపోయిన పాపానికి జైలేసిండు. ఇక నాగార్జున కన్వెన్షన్ సెంటర్ కూలగొట్టిండు. సినిమాలకు డాగులు పెట్టిండు. ఇక నేను ముఖ్యమంత్రి కుర్చీలో కూసున్నాని రోజులు సినిమా టికెట్లు పెంచుడే ఉండది, ఈ ప్రీమియర్ షోలు బెనిఫిట్ షోలు ఉండనే ఉండయి అని చెప్పే.
किसी का जान चलाने के बचाने के बाद, किसी का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं।
ఆ టెన్కేమాయే గవన్నీ ఉద్దర ముచ్చట్లే అయిపోయాయి. సినిమా టికెట్ల రేట్లు పెంచుకోమని చెప్పిండు, బెనిఫిట్ షోలకు పర్మిషన్ కూడా ఇచ్చిండు. అంటే రేవంత్ సార్ ముఖ్యమంత్రి కుర్చీలకెళ్ళి దిగిపోయిండా ఏంది అని అనుమానం కూడా కొట్టింది సార్ గట్ల చేస్తే. అయితే సినిమాలో దూరం అవుతుర్రు, వాళ్ళ ఫ్యాన్స్ గరం మీద ఉన్నారని అనుకున్నాడో ఏందో గాని ఇక సన్మాన కార్యం ఒకటి ముంగట పెట్టుకున్నాడులా. వాళ్ళను చెప్పుతోని కొట్టినంత పనిచేసి మళ్ళా డప్పుతోని స్వాగతం పలికించుకున్నంత పనిచేసిండు అంటుర్రు ఈ సన్మాన కార్యం చూసినోళ్ళంతా. ఇదంతా ఇప్పుడు ఎందుకు అంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, అసలు సినిమాలో పనిచేసేటోళ్ళు అందరూ అటు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోనే ఉంటారు. ఇక వాళ్ళను ఉబ్బియనీకే గీ సన్మానం ఇగురం పెట్టుకున్నాడు. అప్పట్లా సినిమా కార్మికులు జీతాల కోసం రోడ్డెక్కిర్రు, షూటింగులు బంద్ పెట్టిర్రు. అయినా రేవంత్ సారు వాళ్ళను దేకింది లేదు. వాళ్ళ సావు వాళ్ళు సావని నాకెందుకు అన్నట్టే నడిచింది కథ. కానీ సారు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు అత్తయ్యని అనుకోలే కదా, ఇంకేంది అందుత జుట్టు అందుకుంటే కాళ్ళు గిదే కథ. అది కూడా శానా శానా వెరైటీగా చేసిండోళ్ళ. సన్మాన కార్యం పెట్టుకొని మనం మనం ఒకటి, నేను మీ దిక్కే, మీకు ఏ కష్టం వచ్చినా నేనుంటా అని ఉపన్యాసం దంచిండు. ఇక ఉపన్యాసం విన్న మన తెలంగాణ జనానికి ఓగనవ్వచ్చుడు కాదు. ఓట్లకు ముందు రేవంత్ సార్ నోట్లకెళ్ళి గివ్వే మాటలు వెళ్తాయి. ఆ టెన్కా నువ్వెవలో నేనెవలో అన్నట్టే ఎత్తడు. మళ్ళీ ఇప్పుడు సినిమాలోళ్ళు మోసపోవడానికి రెడీగా ఉన్నారని పబ్లిక్కే అంటుర్రోలా. మొత్తానికి మన డప్పు మనమే కొట్టుకోవాలి, మన సన్మానం మనమే చేయించుకోవాలి. ఉద్దరం ముచ్చట్లతోని 5-6 ఓట్లనే సంపాదించాలని అసలు ఏమన్నా ఉపాయం చేసిండా అని కిష్టానగర్ పబ్లిక్కే అంటుర్రు.